ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది? తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సార్ గారిని. ఎందుకంటే నేను రాజ్యాంగాన్ని గౌరవించే ఒక జర్నలిస్ట్గా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. తెలంగాణ రైజింగ్ అని మీరు అంటున్నారు కదా, ప్రస్తుతం తెలంగాణలో అవినీతి అక్రమాలు జోరుగా కొనసాగుతున్నాయి. ఎవరి వల్ల? ప్రభుత్వ అధికారుల వల్ల. వారి వల్ల మీ పార్టీకే, మీకే చెడ్డ పేరు వస్తుంది. ఆల్రెడీ వచ్చింది, మళ్ళీ ఇంకా రాబోయే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లో, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో చాలా దాని రిజల్ట్ చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పటికైనా మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా వాస్తవాలతో కొన్ని ఫిర్యాదులు మీకు అందజేస్తున్నా కూడా అధికారులకు, అంటే జిల్లా కలెక్టర్ అయినా సరే, అటు జిల్లా ఐఏఎస్లకు, ఐపీఎస్లకు, ఇటు municipalities, corporations, GHMC, HMDA, Hydraa గురించి చెప్పనవసరం లేదు, హైడ్రా is zero. ఇక మిగతా అన్ని, ఇక ఏసీబీ అధికారులు అక్కడక్కడ చిన్న చిన్న అధికారులు, చిన్న చిన్న అధికారులు మేము ఎన్నో చెప్తున్నాము. అసలు వెళ్ళి ఫైల్స్ అన్నీ ఓపెన్ చేసి చూడాలి అన్నీ. విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? కాబట్టి ఈ ప్రభుత్వ అవినీతి అధికారుల వల్ల మీకు మొత్తం చెడ్డ పేరు. అసలు అటు బీఆర్ఎస్ పార్టీ కాదు, అటు బీజేపీ పార్టీ కాదు, అటు అంటే ఫేక్ జర్నలిస్టుల వల్ల కాదు, ఫేక్ మీడియా వల్ల కాదు, మొత్తం మీకు వచ్చే చెడ్డ పేరు అంతా అవినీతి ప్రభుత్వ అధికారుల వల్ల. నిత్యం వేలల్లో ఫిర్యాదులు వస్తున్నా కూడా అసలు ఒకటి రెండు కూడా సమస్య పరిష్కారం చేయట్లేదు. అంటే ఇది జోరుగా అవినీతి కొనసాగుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి ముఖ్యమంత్రి గారు. మీ సిపిఆర్ఓ అయినా సరే, ఐపీఆర్డి అయినా సరే, సోషల్ మీడియా అయినా సరే, ఏం చేస్తున్నారు అసలు వీళ్ళు? చూడండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఛాలెంజ్ చేస్తున్నాము, వాస్తవాలతో పెడుతున్నాము. మేము రాజ్యాంగాన్ని గౌరవించి జర్నలిస్టులకు చెప్తున్నాం, మేము ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. ఎస్, మీరు మన అసెంబ్లీలో చెప్పారు కదా, ఇప్పుడు మేము ప్రశ్నిస్తున్నాం. అవినీతి అధికారులను మీరు అట్లనే వదిలిపెడితే ఇక మీరు ఒక ఇప్పుడు రాబోయే కొన్ని రోజులలో మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఈ ఎలక్షన్ల తర్వాత, అంటే పంచాయతీ ఎలక్షన్లు, జిహెచ్ఎంసీ ఎలక్షన్లు మీకు దాని ఒక రిజల్ట్ తెలుస్తుంది. ఇప్పటికైనా కళ్ళు తెరవడని మేము డిమాండ్ చేస్తున్నాము. బాపట్ల కృష్ణ, ప్రజా సంకల్పం.